KTV RK News కి స్వాగతం. ప్రముఖ గాయకులు, మాజీ కార్పొరేటర్ ఏవి రమణ ఆధ్వర్యంలో స్వర రమణీయం కార్యక్రమం నవంబర్ 29, 30వ తేదీలలో సుబ్రహ్మణ్యం మైదానంలో ఉన్న విక్రమహల్ నందు ప్రేక్షకుల నడుమ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 29వ తేదీ మొదటి రోజు గాయకుడు చందన మోహన్, చలం రచించిన పాటలు గాయకులు రామకృష్ణ గీతాలు ఆలపించారు. రెండో రోజు 30 తేదీన మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజా సంగీతం సమకూర్చిన చిత్రాల నుండి మధురమైన గీతాలను మాజీ కార్పొరేటర్ ఏవి రమణ, మరస శ్రీనివాస్, పరస శ్రీనివాస్, మల్లాది శ్రీరామ్, గోపన్న, గోపీచంద్, రఘు, సత్యప్రసాద్, బాలు, సత్యనారాయణ, భూలక్ష్మి, బోడపాటి శ్రీనివాస్, సుభాష్, జనన, ప్రియాంక, నిర్మల తదితర గాయకులు సుమధురంగా ఆలపించారు.
సందర్భంగా నిర్మల ఈవెంట్స్, మా నిర్మల నిర్వహిస్తున్నటువంటి ఘంటసాల గానామృతం హైదరాబాద్లో సిటీ కల్చరల్ హాల్లో నిర్వహిస్తుంది. తనతో పాటు నేను కూడా ఒక 15 పాటలు పాడడానికి ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్తున్నాను. మేము అందరికీ, మీరు ఎవరెవరైతే ఘంటసాల పాటలు ఇష్టమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ మీ ఫోన్ నెంబర్ ఇస్తే మటుకి మేము తప్పకుండా లైవ్ లింక్ పంపిస్తాం. మీరు ఇక్కడ చూసి ఆనందించవచ్చు. చక్కటి పాటలు తీసుకున్నాం, ఘంటసాల పాటలు. Thank you. ఎంత హ్యాపీ అంటే నాతో చదువుకున్న మిత్రులు వచ్చారు. అలాగే మా టైటాన్ చౌదరి గారు, టైటాన్ షోరూమ్, తనిష్కా బంగారు షాపు అండ్ టైటాన్ వాచెస్ చౌదరి గారు, టైటాన్ చౌదరి గారు, ఆయన కూడా విచ్చేసారు. ఎంత బిజీగా ఉన్నా కూడా పాపం ఆయన ఎప్పుడూ అంటూ ఉంటారు, సార్ రమణ గారు మీరు ఒకసారి రావాలండి ఈ ప్రోగ్రామ్ అని చెప్పి. ఇలాంటి మంచి మంచి మిత్రులందరూ. ఇవాళ ఎంత గ్రేట్ అంటే మా బాబీ గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకురావడం నిజంగా ఎప్పుడో మా, ఎందుకంటే శేఖర్ గారి ప్రోగ్రామ్స్కి ఆయన అంత దగ్గరుండి నడిపించేవారు. ఆనంద్ గారు, శేఖర్ గారి ఫ్యామిలీతో అంత అనుబంధం, వాళ్ళు అసలు పక్కా తెలుగుదేశం అయినా సరే నాకు ఎన్నోసార్లు చెప్తుంటాడు శేఖర్ గారు, మేము మా బాబీ గారి కోసం మొత్తం మా ఫ్యామిలీ అందరం నడుం కట్టి ఎప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీ అంటే మేము ఓటేయమండి, అలాంటిది మా బాబీ గారు నిలబడినప్పుడు మేము అందరం నడుం కట్టుకొని మొత్తం ఆయన ఎలాగైనా గెలిపించుకోవాలని అంత మంచి వ్యక్తి. మా అంటే మేము అందరం ఎవరైనా సరే అలాంటి వ్యక్తుల వెనకాల మేము అందరం ఉన్నాం కాబట్టి నీతి నిజాయితీ అన్నది ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే కార్పొరేటర్గా ఉంటూ, జిల్లా గ్రంథాలయం చైర్మన్గా ఉంటూ, మా అరుణ్ కుమార్ గారి దగ్గర ఉంటూ ఎక్కడా కూడా కాంట్రవర్సీ కాకుండా ఉన్నటువంటి వ్యక్తి మా బాబీ గారు. Thank you.
చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం, ఒకచోటే కలిసి పెరిగాం కూడా. ప్రస్తుతం ఇస్కాన్లో ఉంటున్నాడు, హరే కృష్ణ మతం తీసుకున్నారు. నిన్న కూడా వచ్చారు, ఈరోజు కూడా వచ్చి పాటల్ని ఆస్వాదిస్తూ ఈ విధంగా నాకు చిరు సత్కారం చేయడం అనేది చాలా బాగుంది. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. మాజీ కార్పొరేటర్, మాజీ విశ్వేశ్వర ఆలయం చైర్మన్, స్వర రమణీయం అధినేత శ్రీ ఏవి రమణ గారి ఆధ్వర్యంలో నవంబర్ 29, 30వ తేదీలలో రెండు అద్భుతమైన కార్యక్రమాలు స్థానిక విక్రమాల్లో నిర్వహించడం జరుగుతుంది. 29వ తేదీ కార్యక్రమంలో భాగంగా చంద్రమోహన్ గారు, చలం గారు నటించిన సినిమాల్లో పాటలు, అలాగే గాయకులు రామకృష్ణ గారు పాడిన పాటలు 29వ రోజు 29వ తేదీన ఆలపించడం జరిగింది, వినిపించడం జరిగింది. అలాగే ఈరోజు 30వ తేదీ మధ్యాహ్నం 1 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు కూడా ఇళయరాజా సంగీత అందించిన సినిమాల్లో పాటలు పాడడం జరుగుతుంది. శ్రోతలందరూ కూడా ఈ కార్యక్రమాలని ఎంతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే శ్రీ రమణ గారు దాదాపు సుమారు ఈ 2 రోజుల కార్యక్రమానికి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అందరికీ కూడా వీలులు ఉందని విందు భోజనంతో పాటు సంగీతంతో పాటు విందు భోజనం కూడా అందిస్తున్నారు. వారికి మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఆ శ్రీ రమణ గారు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని, మరింత మంది గాయకుల్ని, గాయని గాయకుల్ని వృద్ధులను తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను పరస శ్రీనివాస్ అండి, నా పేరు, సింగర్.